హాయ్ అండి, welcome back to our YouTube channel. ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. యాక్చువల్లీ ఈరోజు 5:30కి అలా లేసాను. 5:30కే లేసాను కదా, మెల్లగా అయితే వర్క్ చేసుకుందామని అయితే మనకి ఫస్ట్ లేవంగానే గుర్తుకొచ్చేది కిచెన్ అన్నమాట. ఎంతమందికి ఎన్ని పనులు ఉన్నా కూడా ఒకరు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు ప్రతిరోజు మనకు పని ఉండనే ఉంటుంది. అండ్ ఆఫీస్ పోయేవారు ప్రతి ఒక్కరు వాళ్ళకంటూ ఒక రోజు అనేది హాలిడే ఉంటుంది. కానీ మనకు ఒక్క రోజు కూడా హాలిడే ఉండదు. మనము వంట చేయంది ఆ రోజే గడవదన్నమాట. మనకైతే జీవితంలో ఒక్క హాలిడే కూడా దొరకదు. జీతం కూడా ఉండదు, అలాగే హాలిడే కూడా ఉండదు. అండ్ చాలామంది ఏమంటారు, ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఏం చేస్తున్నావు, ఏం వర్క్ చేస్తున్నావు అని అంటారు. నాకు అప్పుడు ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుంది. ఆ డైలాగ్ ఏంటో కాదు, గరికపాటి గారు అంటున్నారు కదా, ఒక డైలాగ్ ఉంటుంది. ఏం చేస్తుర్రా అని ఎవరన్నా అడిగితే నాట్ వర్కింగా, నాట్ వర్కింగా అంటే చెప్పమంటాడు, అలాట్ వర్కింగ్ అని చెప్పండి అని అంటారు కదా. యాక్చువల్లీ ఆ డైలాగ్ అయితే గుర్తుకొచ్చింది. నిజంగా ప్రతి పనికి ఒక ముగింపు అనేది ఉంటుంది. కానీ ఒక హౌస్ వైఫ్గా ఒక ఫ్యామిలీలోకి వచ్చినాక మనకంటూ ఒక్క రోజు కూడా హాలిడే ఉంటుంది. ఎప్పుడైతే మనం పెళ్ళి చేసుకున్నామో కథం, మన లైఫ్ అక్కడికే స్టాప్ అని చెప్పచ్చు. అంటే స్టాప్ అని కాదు, ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్క స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. అంటే పనికి నేను చెప్పేది పని గురించి. వన్స్ మనం మ్యారేజ్ చేసుకున్నామనుకో ఇక స్టార్ట్ అయిపోతుంది మనం పని చేయడం. అండ్ ఇంకొకటి, ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళకి ఇంత కష్టంగా ఉంటే, ఒక్కొక్కరు అయితే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకొని వాళ్ళ లైఫ్ చెప్పనక్కర్లేదు. వాళ్ళ లైఫ్ కన్నా దారుణంగా ఇంకొక లైఫ్ ఉండదు. నేను ఇంట్లో ఉండి మా చిన్నోనికి 7 మంత్స్ అన్నమాట. 7 మంత్స్ చిన్నోన్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. మళ్ళీ వాళ్ళకంటూ 7 మంత్స్ అంటే వాళ్ళకి అమ్మని గుర్తుపడతారన్నమాట. మా చిన్నోడైతే 6 మంత్స్ నుంచే స్టార్ట్ అయిపోయింది నన్ను గుర్తుపట్టడం. అంటే ముందైతే నన్ను గుర్తుపట్టకపో ఎవరి దగ్గరైనా వెళ్ళి ఆడుకునేవాడు, ఎత్తుకుంటే వాళ్ళ దగ్గర ఉండేవారు అన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరు ఎత్తుకున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం లేదు. అంటే వాళ్ళకు తెలిసిపోద్ది వాళ్ళ మమ్మీ ఎవరు, వాళ్ళ డాడీ ఎవరు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది అన్నమాట. ఒక సడన్ ఏజ్లో వాళ్ళు ఉండే మంత్స్ని బట్టి వాళ్ళకు పేరెంట్స్ ఎవరు, బయటి వాళ్ళు ఎవరు వాళ్ళు గుర్తుపట్టే స్టేజ్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ మా చిన్నోడైతే నన్ను గుర్తుపడతాడు కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాడు. అండ్ సిటీలలో ఏంటంటే ఎవరి పని వాళ్ళదే, ఎవరిది వాళ్ళదే. విలేజ్లో అంటే కాసేపు వాళ్ళు ఎత్తుకోవడం, కాసేపు వీళ్ళు ఎత్తుకోవడం, అలా డే అంతా గడిచిపోతుంది. కానీ ఇక్కడ మన పిల్లల్ని మనమే చూసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేయంగానే మా చిన్నోడైతే లేచాడు. ఇది వచ్చేసి మార్నింగ్ లాగా అన్నమాట. మార్నింగ్ టైంలో మా వారు ఉంటారు కాబట్టి మా చిన్నని మా వాడు పట్టుకుంటే నేను ఇక్కడ ఫుడ్ కానీ ఇంట్లో పనులు కానీ అన్నీ చేసుకుంటాను. ఎందుకంటే మా వాడు ఉన్నప్పుడే పని అయితే చేసుకోవాలి కదా. మళ్ళీ మా వాడు వెళ్ళిన తర్వాత పని చేసుకోవడం అంటే చాలా కష్టమవుతుంది. అందుకే మా వాడు ఉన్నప్పుడే పనంతా చేసుకుంటా. అండ్ ఈరోజు అయితే బట్టలు అయితే పిండలేదు, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది. ఈ కొద్ది బోళ్ళు లేకుండా, యాక్చువల్లీ ఇవి నిన్న నైట్ నుంచి ఉన్న బోళ్ళు అన్నమాట. వన్స్ మార్నింగ్ తోమిననుకో నైట్ తోమేదాన్ని ఎవ్రీడే. కాకపోతే నిన్న కొద్దిగా తలనొప్పి అట్లా కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే ఆ బోల్ అలాగనే ఉంచాను. చూడండి ఎన్ని బోళ్ళు అయ్యాయో. అవిటిని నేను 3 సార్లు తోమాను. అయితే బోళ్ళు తోమడం కంప్లీట్ అయిందో లేదో నాకైతే అన్నం అయిపోయింది. నేను ఎప్పుడైనా కూడా ఇటు అన్నము కూర పెట్టుకొని అటైతే బోళ్ళు తోముకుంటా. ఎందుకంటే మనం ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఏం ప్రిపేర్ చేసామో అక్కడనే ఉండి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అన్నం పొంగడం కానీ కర్రీ మాడడం కానీ అవుతుంది. ఒక్కొక్క టైంలో ఏంటంటే మనం మర్చిపోతాము, దానివల్ల మాడడం మాడిపోవడం అవన్నీ జరుగుతాయి. కాబట్టి మనం ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు అక్కడనే చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు మనం వండే కర్రీని చూసుకుంటూ మనం ఇంకో పని కూడా చేసుకోవచ్చు కదా. అందుకే నేను ఎక్కువ ఏం చేస్తానంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుంటాను. ఇంట్లో పనులు మీన్స్ వంట రూమ్లో ఇట్లా బోళ్ళు తోమడం, వంట రూమ్లో ఏమైనా పని ఉంటే చూసుకుంటా. దానివల్ల మనము కర్రీ కానీ ఎప్పుడైనా నేను కర్రీ చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని అయితే చేసుకుంటా. దానివల్ల ఏంటంటే టైం ఎక్కువ తీసుకున్నా కూడా మనకి గ్యాస్ వేస్ట్ కాదు. అండ్ అలాగే కర్రీ కూడా మంచిగా ప్రిపేర్ అయిపోతుంది అండ్ మాడదు. ఎందుకంటే మనము గ్యాస్ ఎక్కువ పెట్టడం వల్ల ఏంటంటే కర్రీ అనేది మాడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కర్రీ పైన నీళ్ళు పెట్టాను కదా, ఇలా నీళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే కర్రీ మాడకుండా ఉంటుంది. ఆ నీళ్ళు అనేది మనకు వాటరు కింద మనకి వాటర్ అనేది డ్రాప్ అవుతూ ఉంటే మనకు కర్రీ వాటర్ వాటర్ అవుతుంది అన్నమాట. డ్రై కాకుండా ఉంటుంది కర్రీ. మంచిగా ఇట్లా పెట్టడం వల్ల ఒక యూజ్ ఏంటంటే కర్రీ మాడదు. దానివల్ల నేను ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు ఇలా పెట్టుకుంటా. అండ్ ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కర్రీ మంచిగా ఈజీగా ఉడికిపోతుంది. అండ్ ఇక్కడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను capsicum curry ప్రిపేర్ చేస్తున్నాను. క్యాప్సికమ్ విషయానికి వస్తే నాకు క్యాప్సికమ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటేనే ఇష్టం. నేను ఏం వేయను ఈ కర్రీలో, ఓన్లీ 5 టైప్స్ చేసుకుంటాను అన్నమాట. ఇలానే నాకు టేస్ట్ బాగుంటుంది. కొంతమంది మసాలాలు అవన్నీ వేసుకుంటారు కానీ నాకు అంతగా నచ్చది. ఇది యాక్చువల్లీ మన పెళ్ళైనాక చాలా వరకు మన టేస్ట్లు కానీ అవన్నీ మారిపోతాయి అంటారు కదా. నా టేస్ట్లు ఏం మారలే కానీ కొత్త కొత్త కర్రీస్ తినడం అయితే అలవాటు చేసుకున్నాను. ఈ కర్రీ అయితే ఒక్కటేసారి తిన్నాను, భలే నచ్చింది. ఏదైనా నచ్చితే ఖచ్చితంగా ఆ మంత్ మొత్తం ఆ వీక్లో ఖచ్చితంగా ఆ వెజిటేబుల్ ఉండాలి. ఎందుకంటే దాని మీద నాకు బోర్ కొట్టేదాకా తింటానన్నమాట. అందుకే క్యాప్సికమ్ ఉన్న దానికి ఎక్కువ డబ్బులు ఉన్నా కూడా తెచ్చుకున్నాం, ఎందుకంటే తినబుద్ధి అయినప్పుడు తినేసేయాలి. ఇక్కడైతే టిఫిన్ కోసం అయితే నేను idli అయితే పెడుతున్నాను. అండ్ idli అనేది చూడండి 3 పెట్టుకున్నాను, సరిపోద్ది మా వారికి అండ్ నాకు. అలాగే కొంచెం idli పిండి కూడా ఉంచుకున్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, మంచిగా వేడి వేడిగా పునుగులు వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. వర్షాకాలం వస్తే చాలు ఏదైనా వేడి వేడిగా వేసుకొని తినాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ మా చిన్నోడిని నేనైతే ఎత్తుకున్నాను, అందుకే మా వారైతే టిఫిన్ అయితే పెట్టుకుంటుండు. అండ్ రైస్ పెట్టుకున్నారు కదా. అండ్ అలాగే నేను నిన్న పాపడ్స్ చేశాను, పాపడ్స్ కూడా పెట్టుకుంటూ. ఈ వర్షాకాలం ఏంటంటే పాపడ్స్ తొందరగా ఏమంటే మెత్తగా అయిపోతాయి. మెత్తగా కావద్దంటే టిఫిన్ బాక్స్లో పెట్టుకోండి, అలా అయితే మెత్తగా కావు, మనకి గాలి పోతే తొందరగా మెత్తగా అవుతాయి అన్నమాట. మొత్తానికి మా వారైతే టిఫిన్ అయితే పెట్టుకున్నారు. అంతలోపు ఇక్కడ మంచిగా మనకి వేడి వేడిగా టిఫిన్ కూడా రెడీ అయిపోయిందన్నమాట. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి idli. అండ్ నాకు టిఫిన్లో ఇష్టమైందంటే ఇడ్లీనే, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోకి నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను. పల్లి చట్నీ గట్టి చట్నీ అంటారు కదా, అదైతే ప్రిపేర్ చేశాను. అండ్ టిఫిన్ చేసి అయితే మా వాడికైతే ఇచ్చాను. అండ్ మా వాడు తినంగా మిగిలిన అయితే ఇందులో పెట్టేశాను అన్నమాట. This is all about today video. Please ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.